కాకినాడ జిల్లా ఏలేశ్వరం తహసీల్దార్ కార్యాలయం వద్ద అమరావతి జేఏసీ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రాష్ట్ర వీఆర్ఓలు, వీఆర్ఏలు, సర్వేయర్లు, రెవెన్యూ సిబ్బంది జేఏసీ సభ్యులైన అవసరాల కిషోర్, కొట్టేటి సత్యరావు, వాసు ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వీఆర్ఓల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. వీఆర్ఓల, సర్వేయర్ల, వీఆర్ఏల సమస్యలు వెంటనే పరిష్కరించాలని నినాదాలు చేపట్టారు. ఈ సందర్భంగా వీఆర్ఓ అవసరాల కిషోర్ మాట్లాడుతూ వీఆర్ఓ, వీఆర్ఏ, సర్వేయర్ల పని భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. వీఆర్ఓ, వీఆర్ఏ, సర్వేయర్లకు డీడీఓగా స్థానిక ఎంఆర్ఓని నియమించాలని కోరారు. పలు మండల ఉన్నతాధికారుల పనిభారంతో మానసిక ఒత్తిడికి గురవుతున్నారని ఆవేదన చెందారు. మేము ఉన్నతాధికారుల సూచనలు తప్పక పాటిస్తామన్నారు. పనికి మేము వ్యతిరేకం కాదని, మాకు పని నిర్దేశించేదే ఒక్కరే అయి ఉండాలన్నారు. అమరావతి జాయింట్ కమిటీ పిలుపు మేరకు నేడు, రేపు, ఎల్లుండి నిరసన కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించని ఎడల మార్చి ఒకటవ తేదీ నుండి మా ఉద్యోగాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఎంతో మంది పనిభారంతో బలైపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు అవసరాల కిషోర్, అధ్యక్షులు Kotteti Satyarao, secretary Rongala Srinu, division E C సభ్యులు మద్దిల వాసు, కాసాని అనిల్, అప్పికొండ వరప్రసాద్, వీఆర్ఓలు చీకట్ల నాగేశ్వరరావు, మణికంఠ, బాలరాజు, భారతి, లక్ష్మణరావు, రమణ, సూర్యప్రకాష్, లక్ష్మణ్, షేక్ దాదా సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
మీట్ పెట్టడం గల కారణం ఏంటంటే, విఆర్ఓలు, సర్వేర్లు, విఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్, ఆర్ఐలు, తహసీల్దార్తో సహా అమరావతి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. ఉద్యోగస్తుల యొక్క సమస్యల మీద పరిష్కరించడానికి, ఉద్యమించడానికి, గవర్నమెంట్తో సంప్రదింపు జరపడానికి ఈ అమరావతి జేఏసీ ఏర్పడింది. దీనికి గౌరవ చైర్మన్గా రవీంద్రరాజు గారు ఉంటా ఉన్నారు. మరి ఈ రోజుని అమరావతి జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకి గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి విఆర్ఓలు, సర్వేర్లు, విఆర్ఏలు, ఆఫీస్ స్టాఫ్ కూడా అనేక సార్లు పని ఒత్తిడి గురవుతూ ఉన్నారు. ఏంటి అనుకున్నప్పుడు, గతంలో రెవెన్యూ వ్యవస్థ ఉన్నప్పుడు కింది విఆర్ఓలు ఉండేవారు. ఒక ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జిఎస్డబ్ల్యూస్ అని సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి అందులో కూడా ఎంప్లాయీస్ని ఏర్పాటు చేయడం, దాంట్లో మా గ్రేడ్ టూ విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో గ్రేడ్ టూ విఆర్ఓని, సర్వేని కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈవేళ వరకు విఆర్ఓలందరికీ కూడా డీడీఓగా తహసీల్దార్ గారు ఉండేవారు. ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ వ్యవస్థ వచ్చిన తర్వాత కొంతమంది సర్వేలకి గ్రేడ్ టూ వీఆర్ఓలకి మున్సిపాలిటీలో పనిచేస్తే కమిషనర్ గారు, మరి గ్రామ రూరల్ గ్రామాల్లో పనిచేస్తే ఎండిఓ గారు ఇవాళ వాళ్ళకి డీడీఓలుగా ఉన్నారు. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే గ్రేడ్ టూ కానీ గ్రేడ్ వన్ కానీ ఎవరైనా సరే సర్వేలు కానీ అందరికీ కూడా డీడీఓ తహసీల్దార్ ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ వన్. సెకండ్ డిమాండ్ ఏంటంటే ఈవేళ వీఆర్ఓలకు కానీ సర్వేలు కానీ పని చాలా విపరీతంగా పెరిగింది. మేము పని చేయమని అంటం లేదు, కానీ ఈ వ్యవస్థలో లోపాల వల్ల ఏం జరుగుతూ ఉందంటే ఈవేళ ఏదైతే సర్వేలు జరుగుతూ ఉన్నాయో ఆ సర్వేలన్నీ కూడా వీఆర్ఓలకి సర్వేలకి కూడా ఎండిఓ గారు ఓ డ్యూటీ వేస్తా ఉన్నారు, కమిషనర్ గారు డ్యూటీ వేస్తా ఉన్నారు, తహసీల్దార్ గారు డ్యూటీ వేస్తా ఉన్నారు. మరి మూడు డ్యూటీలు ఒకే వీఆర్ఓ కానీ ఒకే సర్వేర్ కానీ ఒకే సమయంలో ఎలా నిర్వహించగలుగుతామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మేము పని చేయమంటం లేదు, దయచేసి పని విధానం ఏదైతే ఉందో ఒక పని తర్వాత ఒకటి, ఒక సర్వే తర్వాత ఒకటి అని చెప్పేసి మీరు నిర్ణయించాలి తప్ప ఈ రంగ పని ఒత్తిడి చేయడం వల్ల అధికారుల యొక్క వేధింపులకు గురై స్ట్రెస్ గురై చాలా మంది ఈవేళ వీఆర్ఓలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మీరు చూపించాలి వీఆర్ఓ మరి ఆయన యాక్సిడెంట్ చనిపోతే ఒత్తిడి గురైపోయి నిన్న కాక మొన్న గొల్లప్రోలు మండలంలో తహసీల్దార్ గారి యొక్క మరి ఆయన పని ఒత్తిడి ఎక్కువగా ఉండి ఆయనకు వేధింపులు తాళాక నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి పేపర్లో వచ్చింది, మీ అందరూ చూశారు. మా సాటి వీఆర్ఓ ఆయన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లి మెరుగైన వైద్యం చేయించడం వల్ల భగవంతుడి దయ వల్ల మరి ఆయన బతికి బయటపడ్డాడు. మరి ఇటువంటి పరిస్థితులు గ్రామాల్లో జరుగుతూ ఉంటే ఇంతకన్నా ఎక్కువ పని చేసాం, ఇంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేసాం, కానీ ఎప్పుడు ఇంతటి పని ఒత్తిడికి మేము గురవ్వలేదు. కాబట్టి దయచేసి మేము గవర్నమెంట్ని కోరేది ఏంటంటే మా మీద పని భారం ఏదైతే ఉందో ఆ పని భారం తగ్గించండి, మీ యొక్క విధానాలు ఏదైతే ఉందో విధానాలు మార్చుకోండి, మేము పది పది టు ఐదే పని చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. అయిన తర్వాత మరి ఈవేళ మీరు తెలుసు మీ అందరికీ పాత్రికేయ సోదరులందరికీ కూడా రాత్రి ఏదో ఇల్లు కాలిపోయిందంటే వీఆర్ఓ అర్జెంటుగా పరిగెడతాడు, ఎక్కడో వరదలు వస్తాయంటే పరిగెడతా ఉన్నాం, లేకపోతే ఎవరో సూసైడ్ చేసుకున్నారంటే పరిగెడతా ఉన్నాం. ఏ పనికైనా సరే, లేకపోతే సారా పట్టుకున్నారంటే పోలీసు వారికి ఎక్కిస్తే ఆ రిపోర్ట్ రాయడానికి మేము వెళ్తా ఉన్నాం. మరి ఇంత పని ఒట్ల మీద మీరు పది గంటలకల్లా సచివాలయంలో అటెండెన్స్ వేయండి అని చెప్తా ఉన్నారు. మరి పదకొండు గంటలకి ఒక వీఆర్ఓ ఫీల్డ్లో ఉండి పదకొండు గంటలకు అటెండెన్స్ వేయడం కుదురుతుందా అంటే కుదరదు. అందుకని ఏపీఆర్ఎఫ్ ఆ సైట్లో మేము అందరం కూడా అటెండెన్స్ చేస్తాం, దాన్ని మీరు ఆమోదించాలని చెప్పితే ముఖ్యమంత్రిగా సానుకూలంగా స్పందించినా సరే కింది అధికారులు దాన్ని పరిగణలో తీసుకోకుండా మా మీద ఒత్తిడి తెస్తా ఉన్నారు. దయచేసి అధికారులు అర్థం చేసుకోవాలి, మేము అధికారులు ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ పని విధానం ఏదైతుందో, విభజన ఏదైతుందో, విభజన చాలా క్లియర్గా ఉండాలని భవిష్యత్తులో మరి గవర్నమెంట్ కానీ మా పట్ల సానుకూల స్పందనగా తీసుకోకపోయినట్టయితే మేము మార్చి ఒకటి వరకు ఈవేళ రేపు ఎల్లుండి కూడా నిరసన తెలియజేసి మార్చి ఒకటి నుంచి పెన్ డౌన్ కార్యక్రమానికి కూడా మొత్తం మూడు వ్యవస్థలు జేఏసీగా ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా పెన్ డౌన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ పాత్రికేయ ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.